Telugu cinema industry మీకేమవుతుందో మీకు ఐడియా ఉందా? మనకు అనుకూలమైన ప్రభుత్వం వస్తే మనకు అనుకూలమైన మార్కెటింగ్ స్ట్రాటజీస్ని వాడుకొని ఎక్కువ డబ్బు సంపాదించుకోవచ్చు అని కొంతమంది ప్రొడక్షన్ హౌజెస్ కుట్రపన్నాయి. ఎప్పటి నుంచో తెలుగు సినిమా ఇండస్ట్రీతో లింక్ ఉన్న తెలుగుదేశం పార్టీతో అసోసియేట్ అయిన కొన్ని ప్రొడక్షన్ హౌజెస్ pawankalyan వస్తే pawankalyan పేరును అడ్డం పెట్టుకొని పవన్ కళ్యాణ్ని తమ షీల్డ్గా వాడుకొని లాభపడాలనుకునే జబర్దస్త్ ఆర్టిస్టుల దగ్గర నుంచి nagavamsi లాంటి ప్రొడక్షన్ హౌజెస్ దాకా మీరు చేస్తున్న పనికి మాలిన పోరంబోకు చర్యల వల్ల సినిమా ఇండస్ట్రీకి ఏ గతి పట్టిందో గమనిస్తున్నారా? మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, నిజంగా సినిమా ఇండస్ట్రీలో అసలు మీరు ప్రాఫిట్, అసలు ఎవరైనా వ్యాపారం ఎందుకు చేస్తారు? ప్రాఫిట్ కోసం చేస్తారు. ఇండస్ట్రీ అనేది not just profit, glamour ప్రపంచము, హీరోయిన్లు, ఆ సందడి, ఆ హడావుడి, ఆ గ్లామర్. నిజంగా మీరు కడుపు నిండా అన్నం తింటున్నారా? నిజానికి మీరు నిద్రపోతున్నారా? అసలు పొద్దున్న లేస్తే సినిమా రిలీజ్ అవుతుందో లేదో తెలీదు, రిలీజ్ అయిన సినిమా హిట్ అవుతుందో లేదో తెలీదు, అసలు హిట్ అయిన సినిమాకి డబ్బులు వస్తాయో రావో తెలీదు, తర్వాత డిస్ట్రిబ్యూటర్లను ఎగ్జిబ్యూటర్లను ఎలా హ్యాండిల్ చేయాలో తెలీదు. ఇవన్నీ పక్కన పెడితే సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వెధవలు కుల పిచ్చి తలకెక్కించుకొని మీరు చావటమే కాకుండా, సినిమా ఇండస్ట్రీని చంపడమే కాకుండా ప్రొడ్యూసర్ల నాశనం చేస్తా పరభాష నుంచి వచ్చిన యాక్టర్లను కూడా అవమానించడానికి కలబడ్డారు. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అంటే none other than rajendraprasad. Already ఈ వ్యక్తి ఒకసారి ఆలీ గురించి చాలా చులకనగా స్టేజ్ మీద మాట్లాడి, ఓకే that's okay, ఆలీకి నీకు ఎటువంటి ఫ్రెండ్షిప్ ఉన్నా కూడా నువ్వు ఆలీని పర్సనల్గా బండ బూతులు తిట్టినా బట్టలిప్పుకొని తిట్టినా కూడా మాకు అనవసరం. కానీ ప్లాట్ఫామ్ మీద, పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఆలీని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ గౌరవిస్తున్న టైంలో నువ్వు కూడా గౌరవించడం నీ ధర్మం, నీ బాధ్యత. సరే, మీ ఇద్దరి లంగ పంచాయతీ ఎట్లా ఉన్నా ప్రజలకు అనవసరం. కానీ massjathara audio function, I think it is pre release function, super star suriya from Tamil industry, అతను స్టేజ్ మీద ఉన్నప్పుడు లేదా స్టేజ్కి ఆపోజిట్గా కూర్చున్నప్పుడు rajendraprasad mic తీసుకొని ఒక రకమైన ఆరోగెంట్ యాటిట్యూడ్తో rajendraprasad గారు suriya గారిని దెప్పి పొడుస్తున్న విధంగా ప్రవర్తిస్తూ, నీకు నేనెవరో తెలుసా, నేనెవరో చెప్పుకోనా, నేనెవరు అంటే నందమూరి తారక రామారావు గారి ఇంట్లో పుట్టాను, తెలుగు సినిమాలు చేస్తూ ఉంటాను. అసలు లిటరల్లీ suriya గారు చాలా డిస్టర్బ్ అయ్యారండి. ఆ ఎపిసోడ్ తర్వాత suriya గారు అతని ముఖం ఒక రకంగా ఒక పెయిన్ఫుల్గా పెట్టేశారు. ఒక తమిళనాడు నుంచి ఒక సూపర్ స్టార్ని నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఒక సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి పిలుచుకొచ్చుకున్నప్పుడు నీ పొలిటికల్ అజెండాని, నీ పొలిటికల్ అఫిలియేషన్స్ని మడిచి ఇంకెక్కడన్నా పెట్టుకో. నీ కులతిక్క, నీ పొలిటికల్ అఫిలియేషన్స్, నీ పాస్ట్, ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుడితేనో ఎన్టీ రామారావు గారికి పుడితేనో క్వాలిఫికేషన్ కాదురా. నీవేం చేశావు, నువ్వేం సాధించావు, అవి చెప్పుకొని నీ క్వాలిఫికేషన్గా ప్రూవ్ చేసుకో. నువ్వు చాలా మంచి సినిమాలు చేసావు, అవి చెప్పుకో. ఎన్టీ రామారావు గారి పెరట్లో పుట్టా, ఎన్టీ రామారావు గారి ఇంట్లో దొడ్లో పుట్టా, అదా క్వాలిఫికేషన్. పరభాషా నటులను ఆంధ్రప్రదేశ్కి పిలిచి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూర్చోబెట్టుకొని ఆయనను అవమానించి నువ్వు ఏం పొందుతావు? ఈరోజు massjathara పరిస్థితి ఏంటి? Nagavamsi పరిస్థితి ఏంటి? pawankalyan వస్తే సినిమా ఇండస్ట్రీని గట్టునేస్తాడు అనుకుంటే ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఎప్పుడూ చూడంత లోస్ చూస్తుంది. ఓటీటీ లేదు, థియేట్రికల్ లేదు, శాటిలైట్ లేదు, ఆడియో లేదు, దేంట్లోనూ డబ్బులు లేవే. ఒక్కటి pawankalyan వస్తేనో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనో సినిమాలు హిట్ కావు. మీ కంటెంట్లో మ్యాటర్ ఉండి మీరు నిజాయితీగా తక్కువ ధరకు అఫోర్డబుల్ ప్రైజెస్కు జనాలకు అందిస్తే then you can survive to some extent.